ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీకి అరణ్యవాసం ముగిసిందని, గత వైభవం తిరిగి ప్రారంభమైందని మాజీ రాజ్యసభ సభ్యులు, కాంగ్రెస్ రాష్ట్ర మీడియా చైర్మన్ డాక్టర్ నర్రెడ్డి తులసిరెడ్డి అన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నెహ్రూ కుటుంబానికి కాంగ్రెస్ పార్టీకి కంచుకోట అని పులివెందుల నియోజకవర్గం లింగాలలో మీడియా సమావేశంలో అన్నారు. రాష్ట్ర విభజన కారణంగా 10 సంవత్సరాలు అధికారం కోల్పోయి అరణ్యవాసం చేయవలసి వచ్చింది అని అన్నారు.
ముగిసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అదేవిధంగా రాబో సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీకి 10 ఏళ్ల అరణ్యవాసం ముగిసి మళ్ళీ అధికారంలోకి వస్తుందన్న ప్రగాఢ విశ్వాసం మాకుంది. మొదటి నుండి కూడా ఉభయ తెలుగు రాష్ట్రాలు అటు నెహ్రూ కుటుంబానికి ఇటు కాంగ్రెస్ పార్టీకి కంచుకోట లాంటివి. 1977, 1980లో 42 ఎంపీ సీట్లకు గాను 41 ఎంపీ సీట్లు కాంగ్రెస్ పార్టీ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో గెలవడం జరిగింది. 2004, 2009లో కూడా కేంద్రంలో కాంగ్రెస్ నేతృత్వంలో యూపీఏ అధికారంలోకి వచ్చేదానికి ప్రధాన కారణం ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ ఎంపీ సీట్లు కాంగ్రెస్కు రావడమే. కాబట్టి రాష్ట్ర విభజన అనే ఒక కారణం చేత రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా 10 సంవత్సరాల అధికారంలోకి దూరం కావడం జరిగింది. ఆ యొక్క ఫేజ్ ముగిసిపోయింది. కాబట్టి తెలంగాణలో అధికారానికి వచ్చినట్టుగానే ఇక్కడ కూడా ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. మొన్న కర్ణాటకలో కాంగ్రెస్, నిన్న తెలంగాణలో కాంగ్రెస్, రేపు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్, ఈ నినాదంతో మేము ముందుకు పోతున్నాం. Why not Congress in AP ఈ స్లోగన్తో మేము ముందుకు పోతున్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో 6 సూత్రాల కార్యక్రమాన్ని అమలు చేయడం జరుగుతుంది.